omsairam. సద్గురు సాయిలీలామృతంలోని నేటి పారాయణం మిరీకర్ పాము. శ్రీ saibaba తరచుగా తమ భక్తులకు రాబోయే ప్రమాదములను ముందుగా సూచించుతుండేవారు. ఒకసారి కోపర్గాం మామలతదారైన బాపా సాహెబ్ మిరీకర్ చితలి గ్రామ పర్యటనకై వెడుతూ శ్రీ సాయి ఆశీస్సుల కోసం షిరిడి వచ్చాడు. శ్రీ బాబా అతనిని దీవించి, నీకు పొడుగాటి బాబా తెలుసా అంటే పాము అంటూ తన ఎడమ చేతి పిడికిని కుడి చేతి వద్దకు తెచ్చి పాము పడగలా ఆడించుతూ, అది చాలా భయంకరమైనది, కానీ ద్వారకామాయి బిడ్డలనేమీ చేయలేదు. ద్వారకామాయి కాపాడుతుండగా ఆ పామేమి చేస్తుందిలే అన్నారు. దీని భావం ఎవరికీ అంతుబట్టలేదు. అనంతరం మిరీకర్ శ్రీ బాబా దీవెనపై శ్యామను తోడు తీసుకుని ప్రయాణమయ్యాడు. చితలి చేరేసరికి రాత్రి 9 గంటలైంది. అక్కడ ఆంజనేయ స్వామి గుళ్ళో బస చేశారు. నౌకరు లాంతరు వెలిగించాడు. మిరీకర్ విశ్రాంతిగా ఒక చాప మీద కూర్చొని వార్తాపత్రికను చదువుకోసాగాడు. అతడు ధరించిన అంగవస్త్రం మీద ఒక పాము ఉంది. ముందుగా దానినెవరూ గమనించనే లేదు. కానీ కాసేపటికి దాని బుసలకు పసిగట్టిన ఒక నౌకరు మరింత పెద్ద లాంతరొకటి తెచ్చి పరిశీలనగా చేసి పాము పాము అని అరిచాడు. మిరీకర్ వణికిపోసాగాడు. పామును కొట్టేందుకు గాను అంతా తలో కర్ర అందుకున్నారు. శ్యామ బొత్తిగా అయోమయంలో పడిపోయి శ్రీ సాయిని స్మరించుకోసాగాడు. పామును కొట్టాల్సిందే, కానీ దానిని కొట్టాలంటే అది మిరీకర్ ఒంటి మీద ఉంది కాబట్టి కొట్టిన దెబ్బ పాముకు తగిలినా తగలకపోయినా మిరీకర్కి తగిలే ప్రమాదం ఉంది. అందుకే అందరూ అదును కోసం చూస్తున్నారు. కానీ శ్రీ బాబా దీవెనలు, ద్వారకామాయి అనుగ్రహము ఉండడం వలన కాబోలు ఆ పాము ఎటువంటి కీడు చేయకుండానే అంగవస్త్రం నుంచి మెల్లగా జారి నేలకు దిగి ప్రాక్కుంటూ పోసాగింది. కర్రలు పట్టుకొని సిద్ధంగా ఉన్న జనం దాన్ని చంపేశారు. ఈ కలగబోయే పాము గండాన్ని ముందే సూచించి శ్యామాను తోడుగా పంపినందుకు గాను మిరీకర్కి శ్రీ saibaba మీద భక్తి ద్విగుణీకృతమైంది. రాతివాడ నిర్మాత అయిన బాబాసాహెబ్ బూటి షిరిడీలో ఉన్న రోజుల్లో ఒకనాడతను డేంగలే అనే స్థానిక జ్యోతిష్యుణ్ణి సంప్రదించాడు. డేంగలే అతని జాతకాన్ని పరిశీలించి, ఈరోజు నీకేమీ బాగోలేదు, మారకం, ప్రాణగండముంది అని చెప్పాడు. అది విని బూటీ భయపడ్డాడు. అయినా యథాప్రకారం మసీదుకు వెళ్ళగానే శ్రీ బాబా చిరునవ్వు నవ్వి, ఏమిటి ఆ డేంగిలే నీకు ఇవాళేదో నూకలు చెల్లిపోతాయని చెప్పాడా? నువ్వేమీ భయపడకు, ఆ మృత్యువు నన్నేం చేస్తుందో నేను చూస్తానులేవయ్యా అని అతనిని సవాలు విసురు, నేనున్నాగా అని అభయం ఇచ్చారు. ఆ సాయంత్రం బూటి మరుగున కని వెళ్తుండగా అక్కడ ఒక పెద్ద పాము కనిపించింది. నౌకరు దాని మీదకో రాయిని విసరబోయాడు. కానీ త్వరగా వెళ్ళి పెద్ద కర్రను తెమ్మని బూటి అతన్ని పంపేశాడు. ఆ సేవకుడు కర్ర తెచ్చేలోపే ఈ పాము ఎటువంటి ఆపద కలిగించకుండానే ప్రాకుకుంటూ ఎటో వెళ్ళిపోయింది. శ్రీ బాబా ఇచ్చిన అభయం మనసులో మెదిలి బూటి భక్తి పరవశుడయ్యాడు. బాంద్రాలోని కమిషన్ వ్యాపారి, షిరిడీలోని చందనోత్సవ కారకుడు అయిన అమీర్ శక్కర్ అనేవాడు ఒకప్పుడు కీళ్ళ నొప్పుల వ్యాధి నివారణార్థం శ్రీ బాబాను ఆశ్రయించాడు. శ్రీ సాయి అతనిని చావడిలో బస చేయించారు. ఒక్కొక్క రాత్రి శ్రీ బాబా కూడా చావడిలో పడుకుంటూ ఉండేవారు. అలా ఉండగా ఒక రాత్రి శ్రీ సాయి నిద్రలోకి జారుతున్న శక్కర్ని త్వరపెడుతూ, ఓయ్ అమీర్ శక్కర్, త్వరగా లేవోయ్, ఏదో దుష్టప్రాణి నా పక్కకేసి వస్తోంది, చూడు చూడు అని కేకలు వేయసాగారు. ఆ అరుపులకు అదిరిపడ్డ శక్కర్ లాంతర్ను హెచ్చించి గబగబా శ్రీ బాబా శయ్య వద్దకు వచ్చాడు. కానీ శ్రీ సాయి ప్రశాంతంగా నిద్రపోతూనే అలా కేకలు పెడుతున్నారు. శక్కర్ ఎంత వెతికినా ఆయన శయ్య వద్ద ఏ విధమైన ప్రమాదమూ కనపడలేదు. సరే, బాబాకేదో పీడకల వచ్చి ఉంటుంది, అందుకే అరుస్తున్నారు అనుకొని తిరిగి తన ప్రక్క దగ్గరకు నడిచాడు శక్కర్. 2 అడుగులు వేసేసరికల్లా శక్కర్ యొక్క శయ్య అంచు దగ్గర రవ్వంత పడగెత్తి చిటమంతగా కదులుతున్న బారెడు నల్లత్రాచొకటి లాంతరు వెలుగులో నిగనిగలాడుతూ కనిపించింది. ఆ విషజంతువును చూడగానే శక్కర్ భయంతో కెవ్వున కేకపెట్టాడు. పరిసరాల జనం నిద్రలు లేచి దీపాలు దుడ్డుకర్రలతోనూ సహా వచ్చారు. శక్కర్ పామును చూపించాడు. జనం దానిని చంపాలనుకున్నారు. కానీ అది ఎవరికీ అందకుండా తప్పించుకుపోయింది. మొత్తం మీద శక్కర్ కాపాడబడ్డాడు. ఇక్కడ ఒక విషయం గమనించాలి. అంతఃపూర్వం వేసిన బాబా కేకలు శక్కర్కి తప్ప ఎవరికీ వినపడలేదు. ఇప్పుడు శక్కర్ పెట్టిన ఒక గావు కేక మాత్రం పరిసరాలందరికీ వినపడి లేచి వచ్చారు. అక్కడంత గలాటా జరుగుతున్నా శ్రీ సాయి మాత్రం నిశ్చింతగా నిద్రపోతూనే ఉన్నారు. తమ నిద్రలో సైతం భక్తులకు కలగబోయే ఆపదలను గుర్తించి హెచ్చరించే శ్రీ సాయి సదా మనలను రక్షించుగాక.
ఇంకొక ఘటన చూద్దాం. శ్రీ సాయికి చేరువ భక్తులలో ఒకడైన శ్యామ ఒకసారి ఒక భయంకర విషసర్పం కరిచింది. ఆ విషం అతని శరీరమంతటా వేగంగా ప్రాకిపోసాగింది. షిరిడీలో ఒక విఠోబా గుడి ఉంది. ఆ గుళ్ళో వాళ్ళు పాము కాటుకు మంత్రాలు ఔషధాలు ఇస్తుంటారు. చాలామందికి గురి ఉన్న స్థలం అది. అందువల్ల శ్యామ మిత్రులు అతన్ని విఠోబా ఆలయానికి తీసుకువెళ్ళబోయారు. కానీ శ్యామ అందుకు అంగీకరించలేదు. నా భగవానే నా విఠోబా, నేను ఆయన దగ్గరికే వెడతాను అంటూ శ్రీ సాయి నిమిత్తం మసీదుకు పరుగు తీశాడు. మసీదు మెట్లెక్కబోతున్న శ్యామని శ్రీ బాబా తీవ్రంగా ఈసడించుకున్నారు. కోపంగా చూస్తూ, ఓరి పిరికి పురోహితుడా, ఎక్కకు, ఎక్కితే ఏం జరుగుతుందో చూడు, పో, దిగిపో అని గద్దించసాగారు. ఆ కోపానికి కేకలకి శ్యామ డీలా పడిపోయాడు. ఎవరినైతే తానే దేవుడిగా నమ్ముకున్నాడో ఆ బాబాయే ఆ విధంగా తరిమేస్తే తను ఇంకా ఎక్కడికి వెడతాడు? ప్రాణాల మీద ఆశ వదులుకొని మెట్లు దిగువనే చతికిలబడిపోయాడు. కొన్ని క్షణాలలోనే శ్రీ బాబా రౌద్ర స్థితి నుంచి మామూలు స్థితికి వచ్చారు. వెంటనే వెళ్ళి శ్యామ పక్కనే కూర్చుని, భయపడకోయ్ శ్యామ, ఈ పకీరు నిన్ను కాపాడుతాడులే, లే, ధైర్యంగా లేచి ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా కూర్చో, బయటికి ఎక్కడికి వెళ్ళవద్దు, నా మీద నమ్మకముంచు అని చెప్పి పంపించేశారు. అతను వెళ్ళగానే కాకాసాహెబ్ దీక్షిత్ను, తాత్యా పటేల్ను పిలిచి, చూడండి, శ్యామ ఇంట్లో నుంచి బయటకు రాకూడదు, కూర్చోమనండి, కూర్చోలేకపోతే ఇంట్లోనే ఇటు అటు పచారులు చేయమనండి, ఏం తినాలనిపిస్తే అది తినొచ్చు, పథ్యం ఏమీ లేదు, కానీ పడుకోకూడదు సుమా, చెప్పినట్లు చేస్తే అతనికేం ప్రమాదం ఉండదు, మీరిద్దరూ వెళ్ళి వాడికి తోడుగా ఉండి ధైర్యం చెప్పండి అని శ్యామ ఇంటికి పంపించారు. ఇంతటి దయార్థ హృదయులు, వాత్సల్యపూరితులు అయిన శ్రీ సాయి మున్ముందుగా శ్యామానెందుకు కసిరివేశారని కొందరికి అనుమానం రావచ్చును. నిజానికి శ్రీ బాబా గదిమినది శ్యామాని కాదు, ఆ పాము కాటుని, దాని విషాన్ని మాత్రమే. శ్యామకు విషం ఎక్కకూడదని, దిగిపోవాలని మాత్రమే ఆజ్ఞాపించారు. అవతార పురుషులైన శ్రీ సాయికి ఇతరులకులాగా మంత్రాలతో కానీ, మంత్రజలాలతో కానీ, ఇతరేతర ధాన్యాలతో కానీ పనిలేదు కదా. ఆయన మాటే మంత్రం, ఆజ్ఞ కూడా. సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. omsairam.